ఈరోజు పచ్చి అలసందలు ఆలుగడ్డ కర్రీ చేసుకుందాము. వాటికి ఏమేం కావాలో చూద్దామా? పచ్చి అలసందకాయలు, పల్లీలు, వెల్లిగడ్డ, అల్లం, ఉల్లిపాయ, ఆలుగడ్డ, టమోటో, మసాలా పొడి, కారం, ఉప్పు, పసుపు పొడి. ఇవి ఉంటే మనకు సరిపోతాయండి. ముందుగా మనము పల్లీలను బాగా ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే మనము పొడి చేసుకోవడానికి. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాము. పల్లీలను పొడి చేసుకుందాము. తర్వాత బాండ్లీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. చిటపటలాడుతున్నాయి కదా. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇవన్నీ బాగా ఫ్రై కావాలి. కలుపుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇలా బాగా కలుపుకుందాము. తర్వాత కరివేపాకు వేసుకొని బాగా ఇది కూడా కలుపుకుందాం బాగా. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పసుపు వేసుకున్నాము. చూడండి, ఇది కూడా వేసిన తర్వాత బాగా కలుపుకుందాము. అలాగే ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుందాము. వీటిని కూడా బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా బాగా కలుపుకుందాము. తర్వాత పచ్చి అలసందలు, అలసందకాయలు ఒలుచుకున్న తర్వాత ఇలా గింజలు వచ్చాయి, వేసేసుకున్నాము. తర్వాత కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకుందాము. వీటిని కూడా ఉప్పు వేసుకొని చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుందాం బాగా.
చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కారం ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది మనకు. అలాగే ధనియా పౌడరు అది కూడా వేసుకుందాము. బాగా ఇలా కలుపుకుందాము. అంతా మనం ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి ఇవన్నీ, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా వాటర్ వేసుకొనేసి మనం బాగా ఇలా ఉడికించుకుందాము. ఆ మసాలా అంతా బాగా పడుతుంది అన్నమాట. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాము, ఉడకనిద్దాము కొద్దిసేపు. చూడండి, ఉడుకుతుంది బాగా. ఆహా, మంచి స్మెల్ వస్తుంది. మనకు చపాతీ లేకైనా, దోశ లేకైనా, అన్నం లేకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. పచ్చి అలసందల కూర అంటే గుమగుమలాడిపోవాల్సిందే. మనము ఇందాక జార్లో మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ పల్లీల పౌడరు పైన ఒక టేబుల్ స్పూన్ అంత వేసేసుకుందాము. ఎందుకంటే మనకు చిక్కదనం వస్తుంది, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట ఇది వేసుకోవడం వల్ల. చూడండి, కలిపేసుకుందాము. అలాగే కొద్దిసేపు ఉడకనిద్దాము, అంతా మిక్స్ అవుతుంది బాగా. చూడండి, ఇంకా బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇలా దింపేసిన తర్వాత ఇలా తయారైందన్నమాట. చాలా బాగా వచ్చింది.